Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఈరోజు 24th October నల్లకుంటలో అక్కడ ఉన్న మూడు ఆలయాలలో అభిషేకం, మూడు ఆలయాలపైన ఘనంగా కుంభాభిషేకం కూడా చేశారు. ఆ వివరాలు కూడా చూద్దాం రండి.
ఓం నమ శివాయ. ఈరోజు నల్లకుంటలో మన శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి గారు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారో చెప్పుకుందాం. ముందు వినాయకుడి గుడిలో అభిషేకం, మళ్ళీ శారదామ్మ ఆలయంలో అభిషేకం, ఆ తర్వాత ఆదిశంకరాచార్య ఆలయం ఉంది కదండి, అక్కడ అభిషేకం చేశారు. వినాయకుడి గుడిలో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ అలంకరించారు. అక్కడ అలంకరించి అక్కడ ఆరతి ఇచ్చి మళ్ళీ మన శారదామ్మ ఆలయానికి వచ్చి అక్కడ అమ్మ బంగారు చీర చాలా బాగుందండి. ఆ బంగారు చీరలో అలంకరించిన తర్వాత కుంకుమార్చన, అక్కడ కుంకుమార్చన ముగించుకొని మన ఆదిశంకరాచార్య దగ్గర చక్కగా అలంకరించి అక్కడ ఆరతి తీర్థప్రసాదాలు అయిన తర్వాత పైన మూడు గోపురాలు ఉన్నాయి కదా, అంటే మూడు గుళ్ళు ఉన్నాయి కాబట్టి మూడు గోపురాలు ఉన్నాయి, అర్థమైంది కదండి. సో ఈ కుంభ అభిషేకం అంటే 12 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. మనం వీడియోలో మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరంగా వివరిస్తాను. ఈ 12 ఏళ్ళకు వచ్చే కుంభ అభిషేకం ఎందుకు చేస్తారు అన్న విషయాలు కూడా చెప్పుకుందాం. మనం చాలాసార్లు అభిషేకాలు చూస్తాం, కానీ గురువుగారు 24th October నల్లకుంటలో అభిషేకం చేయడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. ముందు వినాయకుడు అభిషేకం చూసేశారు కదా, ఇప్పుడు అమ్మవారి అభిషేకం. మధ్యాహ్నం 2ంటికి ఈ మూడు దేవాలయాలు చేసిన అభిషేకం పాలు తీర్థప్రసాదంగా మనకి ఇచ్చారు. చూస్తున్నారు కదా, అమ్మ అభిషేకం పైనుంచి చేస్తుంటే మధ్యలో వెండి ప్లేట్ పెట్టి అందులో తీర్థం అందుకుంటున్నారు.
అందరినీ చల్లగా సంతోషంగా ఆనందంగా ఉండేటట్టు చూడమని కోరుకుంటూ గురువుగారు అమ్మ అభిషేకం చేస్తున్నారు. గురువుగారు ఇక్కడికి 7 ఏళ్ల తర్వాత వచ్చారు.
ఇలాంటి అభిషేకం చూడగలగడం మన అదృష్టం. ఈ అభిషేకాలు అమ్మ ఆలయాలు చూడగలుగుతున్నామంటే ఈరోజు మన ఆదిశంకరాచార్య గారి వల్లనే.
ఎంత చెప్పుకున్నా తక్కువనే ఆదిశంకరాచార్యులు గారు గురించి. మన ముందు తరాల నుంచి కన్యాకుమారి దాకా నడుచుకుంటూ వెళ్ళి గుళ్ళు గోపురాలు స్థాపించారు.
రామేశ్వరం మనకి మన సంస్కృతి సాంప్రదాయం అందిస్తూ ముందుకు ఎలా తీసుకెళ్లాలో చూపించారు. అలాంటి ఆదిశంకరాచార్యకు ఒకసారి దండం పెట్టుకుందామా?
ఇంకా అమ్మ అలంకరణకు వస్తే నా మాటలు సరిపోవండి. నాకైతే చూస్తూనే కంట్లో నీళ్లు తిరిగాయి.
మళ్ళీ ఇలాంటి మధుర క్షణాలు తిరిగి రావడం కష్టమని చెప్పి వెంటనే నా కళ్ళు తుడుచుకొని అమ్మని చూశాను. బంగారు చీరలో అమ్మ చాలా బాగున్నారు. అటు అమ్మ ఇటు గురువుగారు అమ్మకి కుంకుమార్చన చేస్తున్నారు. ఆ దృశ్యం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. అమ్మని గురువుగారిని ఒకేసారి చూడడం ఈ మహాభాగ్యం దక్కినందుకు నేను చాలా సంతోషపడ్డాను. అక్కడ చూస్తున్నంతసేపు నా వీడియో చూడ్డానికి మీరందరూ వేచి ఉంటారు అని వెంటనే ఫోన్ తీసి వీడియో చేయడం మొదలెట్టాను. మీకందరికీ ఆ తల్లి దర్శనం, గురువుగారి దర్శనం అయింది కదా. ఇంత మంచి కార్యం జరుగుతున్న నల్లకుంట శారదాంబ ఆలయానికి ఒక నమస్కారం, ధన్యవాదాలు. గురువుగారు వస్తున్నారనేమో ఈ ఆలయం లోపట చాలా మార్పులు వచ్చాయి. నిజం చెప్పాలంటే రూపురేఖలే మార్చేశారు. అంత బాగుంది ఇప్పుడు ఆలయం లోపట. ఆలయం లోపట ఉన్న ఒక బ్రాహ్మణ బ్రహ్మ ఏం చెప్పారంటే, ఆలయం దైవిక శక్తి కళాక్రమేణా క్షీణిస్తుందట. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఆలయం మరియు అక్కడ దేవతలను తిరిగి ప్రతిష్టాపించడమో అభిషేకాలు చేయడమో చేస్తూ ఉంటారు. అంటే పునర్జీవింప చేయడానికి కుంభ అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. గుడిపైన జరిగే కుంభాభిషేకం చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ ఆచారం భౌతిక నిర్వహణను కూడా సూచిస్తుంది. అంటే 12 సంవత్సరాలకు ఒకసారి కుంభాభిషేకం చేయడం వల్ల ఆలయం శక్తిని పునరుద్ధి చేయడానికి మరియు సమాజానికి ప్రయోజనమైన చేర్పులు చేయడానికి ఇదొక మార్గం పరిగణించబడింది అని చెప్పసాగారు. దేవీ దేవతలను తిరిగి శక్తివంతులు చేయడం ఈ వేదిక వేద ఆచారం ద్వారా విగ్రహాలను శక్తివంతమైన ఆధ్యాత్మికమైన శక్తి మరియు పవిత్రతను నింపుతుంది. దైవిక శక్తులను సమస్వరణం చేయడం అంటే ఆధ్యాత్మిక శక్తులను సజాతీయపరుస్తుంది, ఏకం చేస్తుందని నమ్ముతారు. నిర్మాత్మకైన కారణాలేంటో తెలుసా? అష్టబంధనం. దేవత విగ్రహాలని ఆ పీఠానికి భద్రపరచడానికి ఉపయోగించే ఈ ఆచారం ప్రతి 12 సంవత్సరాలకి ఈ శక్తి అవసరం పడుతుంది ఆలయాలకి. ఇలా చేయడం వల్ల భవిష్యత్ తరాలకు ఆలయం సంరక్షిస్తుంది. మీరు గమనించినట్టయితే ఈ సంవత్సరమే ఆలయం లోపట కూడా ఎన్నో మార్పులు చేర్పులు చేశారు. నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే ప్రతి అమావాస్యకి మేము ఇక్కడ సౌందర్యలహరి పారాయణం చేస్తాము.
కొండూరి పద్మమ్మ గారితో.
ఇప్పుడు ఆ హాల్లో ఎన్నో మార్పులు చేకూర్చాయి. ఈ కుంభ అభిషేకం ద్వారా సమాజానికి ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కుంభాభిషేకం చేయడం వల్ల సమాజానికి శ్రేయస్సు, మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు వంటి ఆధ్యాత్మిక మరియు భౌతిక ప్రయోజనాలు కూడా లభిస్తాయి.
అట.
ఇలాంటి కార్యక్రమాలు సమాజానికి ఒక్కచోట చేర్చి ఐక్యమత్యంగా మరియు భక్తిని పెంపొందిస్తుంది మరియు వారిలో సంస్కృతి వారసత్వాన్ని బలోపేతం చేస్తుంది, అంటే బలపరుస్తుంది. అంతటా ఈ విజయ యాత్రలో ఒకరోజు రెండు రోజులు మాత్రమే స్వామి ఉండగలుగుతున్నారు. కానీ మన అదృష్టం నల్లకుంట శంకర్మఠ్ శారదాంబ ఆలయంలో వారం రోజులు, అంటే సోమవారం నుంచి మళ్ళీ రేపు వచ్చే సోమవారం వరకు గురువుగారి దర్శనం పొందవచ్చు మనం. మీరు ఇప్పుడు చూస్తుంది గుడి పైన గోపురానికి కుంభాభిషేకం చేస్తున్న శ్రీ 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 విధుశేఖర భారతి గారు. మీరందరూ వచ్చి చూడలేకపోయినా మిస్ అవ్వకూడదని చెప్పి నాకు వీలైనంత వరకు వీడియో తీసి పెట్టగలిగాను మీకోసమే. ఈరోజు అభిషేకం చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పిలిచి ప్రసాదాలు అందించారు, భోజనాలు పెట్టారు. రేపు అంటే 25 అక్టోబర్, 25th అక్టోబర్కి గురువుగారి భిక్షావందనం, పాదపూజ, లేదా ఈ 500 టికెట్, 1000 రూపాయల టికెట్ తీసుకోకపోయినా సైడ్ నుంచి మనకి గురువుగారి దర్శనం కూడా ఉంటుంది. చక్కగా మీరందరూ దర్శనం చేసుకొని గురువుగారి ఆశీర్వాదం తీసుకోండి. ఈరోజు 3:30కి వేద పఠనం జరిగిందండి అక్కడ. మీరు ఇప్పుడు చూస్తున్న వేద పారాయణానికి, వేద పఠనంకి చేయడానికి సిద్ధమవుతున్న ఆచార్యులు వాళ్ళు ఎప్పటి నుంచో ఆన్లైన్లో ఇలా గురువుగారిని చూస్తూ వేద పఠనం చేయాలని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అక్కడ లోపలికి వెళ్ళి కూర్చోవడానికి వాళ్ళ రిజిస్ట్రేషన్ ఫాము, ఆధార్ కార్డు చూపిస్తూ లోనికి వెళ్ళారు. గురువుగారు వచ్చి కూర్చోగానే వాళ్ళ వేద పారాయణం ప్రారంభించారు.
సాయంత్రం చంద్రమౌళీశ్వరి అభిషేకం. ముందు వీడియోలో చెప్పుకున్నట్టు రేపు 10 గంటలకి స్వామి గురువుగారి దర్శనం. వేదపఠనం ఎంతో వైభవంగా సాగింది. స్ఫటికలింగం చెప్తున్నావే కానీ చూపించట్లేదు అంటారేమో, ఇదిగోండి చూడండి. రోజు 8:30కి స్ఫటికలింగం చంద్రమౌళీశ్వర అభిషేకం ఇలా జరుగుతుంది గురువుగారి సమక్షంలో. ఇలా ఈరోజు కార్యక్రమాలన్నీ చూశారు కదా. మరి ఒక లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాలన్నీ చూసేటట్టు చూడండి. జై శ్రీరామ్.
మళ్ళీ రేపు అంటే 25 oct జరిగే కార్యక్రమాలు చూపించడానికి ప్రయత్నిస్తానండి. జై శ్రీరామ్.